Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా మంగళవారం అర్బన్ దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో telangana రాష్ట్ర ప్రభుత్వ whip Aleru M L A Beerla Ilaiah, observer oil feed chairman Janga Raghava Reddy, additional collector Gangadhar ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో భాగంగా మంగళవారం అర్బన్ దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో telangana రాష్ట్ర ప్రభుత్వ Aleru M L A Beerla Ilaiah, observe oil feed chairman Janga Raghava Reddy, additional collector Gangadhar ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం telangana తొలి అమరవీరుడు శ్రీకాంత్ చారి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు.
సంవత్సరంలో పేద ప్రజలకు, మహిళలకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు, రైతులకు పెద్దపీట వేసి ఈ సంవత్సర కాలంలో ఏ ఏ శాఖకు ఎంతెంత అభివృద్ధి చేస్తామని ఒక నిదర్శనంగా ఈ తొమ్మిది రోజులు వారోత్సవాలు నిర్వహించి ఒకరోజు వ్యవసాయ శాఖ, ఒకరోజు వైద్య శాఖ, ఈరోజు అర్బన్ డే. అర్బన్ డే సందర్భంగా ఆలేరు నియోజకవర్గం యాదగిరిగుట్ట పట్టణ మున్సిపాలిటీలో ఇన్ఛార్జిగా వచ్చినటువంటి పెద్దలు ఆయిల్ ఫెడ్ చైర్మన్ అన్న జంగారావురెడ్డి గారు, జేసీ గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, గౌరవ సభ్యులు, ప్రజాప్రతినిధులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఏదైతే ప్రభుత్వం చేపట్టినటువంటి పథకాలను ప్రజలకు వివరించడం కోసం ఏ ఏ శాఖను ఏ రకంగా అభివృద్ధిలో తీసుకుపోయినాం, గత పదేళ్లుగా trs చేయనటువంటి పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన పది నెలల్లో చూ చేసి చూపించినటువంటి ఘనత congress పార్టీది. ఇందిరమ్మ రాజ్యంలో ఏ రకంగా ముందుకు పోతున్నామో ఈ వారోత్సవాల ద్వారా తెలియజేయడం కోసం ఇవాళ అర్బన్ డే సందర్భంగా టూకే రన్వే పెట్టి ఇలా ప్రజలను చైతన్యం చేయడం కోసం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.